tenali మండల రెవెన్యూ కార్యాలయంలో సోమవారం జరిగిన పిజిఆర్ఎస్ గ్రీవెన్స్ కార్యక్రమంలో ఆరు సమస్యలపై అర్జీలు వచ్చినట్లు తహసీల్దార్ గోపాలకృష్ణ తెలిపారు. వీటిని తక్షణమే పరిష్కరించనున్నట్టు తెలిపారు.
ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో భాగంగా సోమవారం tenali మండల తహసీల్దార్ కార్యాలయంలో జరిగిన కార్యక్రమంలో ఆరు అర్జీలు వచ్చినట్టు తహసీల్దార్ కెవి గోపాలకృష్ణ తెలిపారు. వీటిలో సర్వేకు సంబంధించిన ఐదు ఉన్నట్లు ఆయన తెలిపారు. ఇవి కొలకలూరు, గుడివాడ, అంగలకుదురు, సంగంజాగర్లమూడిలోనివని తెలిపారు. అలాగే నేలపాడు, తేలప్రోలు గ్రామాలకు సంబంధించి వీఆర్ఓని అందుబాటులో ఉండేలా చూడాలని అర్జీ ఇచ్చినట్లు తహసీల్దార్ గోపాలకృష్ణ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మండల స్థాయి ప్రభుత్వ అధికారులు పాల్గొన్నారు.
Last meeting నుంచి some improvement is there అని చెప్పి October five five ninety five cases ఉన్నాయి.
ఈరోజు తహసీల్దార్ కార్యాలయంలో జరిగిన ప్రజా సమస్యల పరిష్కార వేదికలో ఏడు అర్జీలు అందినాయి.
Sixty nine zero Tenali division.
అందులో ఆరు survey రిలేటెడ్గా ఉన్నాయి.
So ఆ కేసెస్ లెటర్ చేసేసి పక్కన రిడ్యూస్ చేయండి, we cannot continue అనేసి అని చెప్పారు.
అవి కొలకలూరు, గుడివాడ, అంగలకుదురు, Sangamjagarlamudi ప్రాంతాల నుంచి వచ్చాయి సర్వే కోసం అని చెప్పేసి.
తర్వాత మనకి ఎన్ఏసిలో ముఖ్యంగా సిఎన్సి ఫిఫ్టీ సిక్స్ రిక్వెస్ట్ ఉన్నాయి.
ఒక గ్రీవెన్స్ మాత్రం నేలపాడు విలేజ్ నుంచి వచ్చింది.
New assessment one eighty one ఉంది, licence renewal thirty one ఉంది, లెవెన్ మనం ఎంతైతే దాని మీదే ఎక్కువ మిగిలినందరూ పది ఐదు అట్లా మీటింగ్ చేస్తున్నారు.
అది revenue related. Nelapadu, Telaprolu VRO నేలపాడులో కూడా కొంచెం ఎక్కువగా అందుబాటులో ఉండాలని రిక్వెస్ట్ చేశారు రైతులు. అదేవిధంగా ఈ ఏవైతే సర్వే రిలేటెడ్ అప్లికేషన్స్ వచ్చాయో అందరికీ సంబంధితులకు నోటీసులు జారీ చేసి సర్వే కండక్ట్ చేసి వాళ్ళకి రైతులు మేలు జరిగే విధంగా కృషి చేస్తాం.
మిగతాలో మేజర్ రోడ్స్ we have ఇది కాకుండా మనకి department మూడు, definite police department forty three, survey department thirty, energy department thirty six.
అట్లాగే ఎక్కడైతే Nelapadu, తేలప్రోలులో రెండు చోట్లను వీఆర్ఓ అందుబాటులో ఉండాలని రైతులు కోరారు. ఆ విధంగా దానికి ఒక షెడ్యూల్ ప్లాన్ చేసి రైతులకి వీఆర్ఓ అట్లాగే రెవెన్యూ సేవలు అందే విధంగా కూడా కృషి చేస్తాం.
Technical issues వదిలేసి మిగిలినవన్నీ మనం క్రోనాలజికల్